నేను మామిడికాయ పచ్చడి చేస్తున్నాను, రోటి పచ్చడి అండి. అంటే మామిడికాయ పీసెస్ అలాగే పండు పండు మిర్చి ఉంటుంది కదా, దాన్ని వేసి దంచుతాను అనమాట. అది ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను చూడండి. దీన్ని ఫస్ట్ ఇలా బాగా క్రష్ చేసుకోవాలి, చిన్న చిన్నగా ఇలా బాగా క్రష్ చేసుకుంటూ ఉండాలండి. చూడండి, ఇలా క్రష్ చేసుకోవాలండి, బాగా ఇలా క్రష్ చేసుకోవాలి. ఇలా క్రష్ చేసుకున్నాక దీని తర్వాత పండుమిర్చి వేసి దంచాలండి. తర్వాత దాన్ని తాలింపు పెట్టుకోవడమే. అది ఎలాగో చూపిస్తాను చూడండి. ఇది పండుమిర్చి పచ్చడి అనమాట. ఇది ముందుగానే బాగా మెత్తగా చేసిన పచ్చడి అనమాట. ఇది ఇంత తీసుకోండి, ఎందుకంటే ఈ పచ్చడి బాగా స్పైసీ అండి దాని కాబట్టి నేను కొంచెమే తీసుకున్నాను. మీకు ఇంకొంచెం ఎక్స్ట్రా కావాలన్నా స్పైసీ లెస్ ఎంతైనా వేసుకోవచ్చు అండి, చాయిస్ మీ చాయిస్ అండి అది. దీన్ని వేసుకొని దంచడమే. బాగా ఈ రెండు మిక్స్ అవ్వాలన్నమాట, ఆ విధంగా దంచాలి. చాలా బాగుంటుందండి ఇది. చూడండి, ఈ విధంగా దంచుకోవాలన్నమాట. ఇలా బాగా క్రష్ చేయాలి. ఇలా తొక్కుగా ఉంటుంది, తొక్కు పచ్చడి లాగండి ఇది. ఇలా బాగా క్రష్ చేశాక దీని తాలింపులు వేయడమేనండి. ఆ తాలింపుకి ఏమేమి కావాలో చూపిస్తాను. ఇలా ముందు ఒక కడాయి తీసుకోవాలండి, దాంట్లో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఎంతైతే అవసరమో మీ క్వాంటిటీ తగ్గట్టు ఆయిల్ తీసుకోవాలన్నమాట. పచ్చడి కదండి ఇది. ఆ ఆయిల్ హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ హీట్ అయిందనమాట. ఇంకా పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత కరివేపాకండి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. నేను పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. వీటిలో కొంచెం ఆనియన్స్ ఎక్కువ ఉంటే బాగుంటుందండి. ఇవి బాగా ఏగాలి. ఏగాక మనం ఇందాక దంచి పెట్టుకున్నాం కదా ఈ మామిడికాయ తొక్కు, ఇది వేసుకోవాలన్నమాట. ఈ ఆనియన్స్ బాగా ఏగితేనే బాగుండిద్దండి. చూడండి, ఆల్మోస్ట్ ఏగినాయి అనమాట. ఏగినట్లు మనం ఇందాక దంచి పెట్టుకున్నది వేసుకోవాలన్నమాట. ఇది వేసుకోవాలి. చూడండి, దీన్ని బాగా మగ్గనివ్వాలి, ఎందుకంటే ఇది పండుమిర్చి పచ్చడి కదా, ఎంత ఏగితే అంత టేస్ట్ అండి. ఇది ఎక్కువగా సంగటిలో బాగుంటుందండి, రైస్ కంటే కూడా. సంగటిలో ఒకసారి ట్రై చేసి చూడండి. సంగటి ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లో కూడా బాగుంటుంది, సంగటి ఇంకా బాగుంటుందండి. చూడండి, బాగా మగ్గిందండి. ఇంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, సర్వ్ చేసుకోవడం. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. Subscribe to my YouTube channel. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. అసలు స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. అబ్బా, మంచి స్మెల్ వస్తుంది అనమాట ఈ పచ్చడి. ఇక మూడు వెల్లుల్లి తీసుకున్నాను అండి. లాస్ట్లో వేయండి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ మొత్తం బాగా పట్టిద్ది అనమాట. మూడే మూడు తీసుకున్నాను వెల్లుల్లి. బాగా కలుపుకోవాలి ఇలాగా. ఇవి ఈ ఈ వెచ్చదనానికి అది మగ్గిపోయిందండి. ఫస్ట్లో వేయాల్సిన అవసరమే లేదు. ఫ్లేవర్ బాగుంటుంది అనమాట లాస్ట్లో వేస్తే. నాకు లాస్ట్లో వెల్లుల్లి కానీ కరివేపాకు కరివేపాకు వేస్తే బాగా మంచిగా అనిపిస్తుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేసి చూడండి. Subscribe to my YouTube channel అండి, prakasamsister'svolgs అనమాట. నెక్స్ట్ ఏ వీడియో కావాలో కమెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేసి చూపిస్తాను. చూడండి, ఈ విధంగా ప్రిపేర్ అయిందనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మామిడికాయ తొక్కు పచ్చడి అండి. ఎంత అంటే ఎంత టేస్టీగా ఉంటుందో ఖచ్చితంగా ట్రై చేయాల్సింది మామిడికాయ పచ్చడి అనమాట. నెక్స్ట్ కుదిరితే మామిడికాయ పచ్చడి ఎలా పెడతారో అది కూడా చూపిస్తాను, తప్పకుండా చూపిస్తానండి. బాయ్.